పార్టిసిపేషన్ ఏదైనా సరే ఒక గేమ్లో కావచ్చు, నేను పార్టిసిపేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. గెలవటమా ఓడిపోవటం అనేది మీ యొక్క సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది. గెలవచ్చు, ఓడిపోవచ్చు, కానీ పార్టిసిపేషన్ చాలా ఇంపార్టెంట్. విజయం జీవితంలో అన్ని విజయాలు దక్కుతాయా? దక్కవు. మనకు అపజయాలు వస్తూ ఉంటాయి. అపజయాలను మెట్లుగా చేసుకొని మన విజయం వైపు దూసుకు వెళ్ళాలి. అప్పుడే విజయం సాధిస్తారు. అర్థమైందా? Failures are stepping stones to success. అంటే ఎప్పుడైతే నువ్వు ఓడిపోయావో నువ్వు విజయానికి చాలా దగ్గరగా వచ్చావని అర్థం. ఒకేసారి విజయం రాదు. మీరు ప్రయత్నం చేయంగా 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 మీకు విజయం వస్తుంది. ఆ విజయం కోసం మీరందరూ ప్రయత్నం చేయాలి. ఈ రోజు కాకపోతే భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీరు విజయం సాధించాలన్నప్పుడు దానికి కావాల్సింది పట్టుదల, నిరంతర కృషి, దానికోసం మీరు చేసే ప్రయత్నం. ఆ ప్రయత్నం మీరు చేసి మీరు జీవితంలో మరిన్ని విజయాలు సాధించాలని, ఈ విద్యార్థుల్లాగా మీరు కూడా పార్టిసిపేట్ చేసి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.